ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. సీఎం జగన్ మరో ఎన్నికల వరాన్ని అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో పేదలందరికీ మరో గుడ్ న్యూస్ చెప్పారు. అసెంబ్లీ ముందుకు కీలక బిల్లు అయితే వచ్చింది. రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఈ బిల్లునైతే సభలో ప్రవేశపెట్టారు. ఏపీలో పేదలకు జగన్ సర్కార్ శుభవార్త, అసెంబ్లీ ముందుకు ముఖ్యమైన బిల్లు. వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో పేదలకు జగన్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పేదలకు ఇచ్చిన ఇంటి స్థలానికి 10 ఏళ్ల అనంతరం భూ యాజమాన్య హక్కు కల్పించే సవరణ బిల్లును మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రవేశపెట్టారు. దీనివల్ల ప్రభుత్వం మహిళల పేరిట ఇచ్చిన ఇంటి స్థలంలో ఇల్లు నిర్మించుకొని 10 ఏళ్ల తర్వాత అమ్ముకునేందుకు కూడా వీలుంటుందని మంత్రి తెలిపారు. ఈ బిల్లుకు ఆమోదం లాంఛనమనే చెప్పాలంటున్నారు. ఇక అంటే కేవలం నామమాత్రమే, ఇంకా ఆల్మోస్ట్గా శాంక్షన్ అయిపోయిందనే చెప్తున్నారు. మరోవైపు అసెంబ్లీలో మరో బిల్లును కూడా ప్రవేశపెట్టారు. ప్రభుత్వ శాఖలో కాంట్రాక్టు ఇతర విధానాల్లో చేరిన వారిలో క్రమబద్ధీకరణ పొందిన ఉద్యోగులకు అలాగే అంతకు ముందున్న సర్వీసు పింఛన్ ప్రయోజనాలను లెక్కించకూడదనే సవరణ బిల్లుకు కూడా శాసనసభ ఆమోదం తెలిపింది. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ దీన్ని ప్రవేశపెట్టారు. కోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో ఈ సవరణ చేసినట్లయితే ఆయన తెలిపారు. ఇక అలాగే ఏపీలో జగన్ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదల ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కార్యక్రమం కొనసాగుతోంది. ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా 30 లక్షల ఇళ్ల స్థలాలను పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ ఇళ్ల స్థలాలను లబ్ధిదారుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు కన్వీనియన్స్ డీడ్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక అందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయంలోనే ఈ రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయి. ఇలా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ఆస్తిపై 10 ఏళ్ల తర్వాత మీకు సంపూర్ణ శాశ్వత హక్కులు లభిస్తాయని దస్తావేజుల్లో పేర్కొన్నారు. దీనికోసం ఏ ప్రభుత్వ శాఖ నుంచి కూడా నిరభ్యంతర పత్రం అంటే ఎన్ఓసి పొందాల్సిన అవసరం ఉండదని క్లారిటీ ఇచ్చారు. పత్రాలపై ముద్రను కూడా చేస్తున్నారు, అంటే ఎన్ఓసి అక్కర్లేదని. ఇంకా స్థలానికి సంబంధించి చెల్లించాల్సిన అన్ని రకాల పన్నులను కూడా వారి పేరు మీద చెల్లించుకోవచ్చని కూడా స్పష్టంగా డాక్యుమెంట్లో పేర్కొన్నారు. అంటే ఇంటి పన్ను కానీ స్థలం పన్ను కానీ మీ పేరు మీద వస్తుంది. ఇక ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసిన ఆస్తిపై భవిష్యత్తులో ఎటువంటి వివాదాలు కానీ తగాదాలకు కానీ ఆస్కారం ఉండదు అంటున్నారు. ఇక అలాగే రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లో స్థలానికి ఆ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ విలువ, అలాగే భూసేకరణ ద్వారా భూమిని సేకరిస్తే ఉన్న విలువను కూడా ముద్రించడం విశేషమని అయితే చెప్తూ ఉన్నారు.